Welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్, కొద్దిగా డిజైనర్ డిజైనర్ పర్పస్ లాగా ఉంటాయండి. ఈ శారీ చూడండి, శారీ మొత్తం క్రేప్ క్రేప్ శారీ అండి, ప్యూర్ క్రేప్ శారీ. వీటి మీద ఒంటి డిజైన్, థ్రెడ్తో ఒంటి డిజైన్ ఇచ్చాడండి, థ్రెడ్తో, ప్రింట్ కాదు. ఇలా లేస్ వర్క్ ఇచ్చాడు, రిబ్బన్ వర్క్ లాగా ఇచ్చాడండి. ఇలా శారీ శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది టమాటా రెడ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది. శారీ మొత్తం ఒంటి డిజైన్ వచ్చింది, ప్రింట్ కాదండి, థ్రెడ్తో వర్క్ ఇచ్చాడు. పళ్ళుకొచ్చి ఎక్కువ ఇచ్చి టజిల్స్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చి హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడండి. వీడి శారీస్ ఆఫర్లో తీసుకొచ్చామండి, ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. టూ ఫిఫ్టీ చాలా బాగుంటాయండి శారీస్. ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. ఇది మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చి ఇందులో మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లాక్ ఇచ్చాడండి. అండి శారీస్ డిజైనర్ పీసెస్ అండి, చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మేము చాలా తక్కువ కాస్ట్గా తీస్తున్నాము. ఇది వచ్చి ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇది ఏమి థ్రెడ్ అండి, థ్రెడ్ థ్రెడ్తో ఎలిఫెంట్ డిజైన్. శారీ మొత్తం మస్టర్డ్ ఎల్లో వచ్చి ఎలిఫెంట్ బ్లాక్తో ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చి ఇలా బ్లాక్ ఇచ్చాడండి. బాగుందండి శారీ. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మొత్తం టూ ఫిఫ్టీ అండి. ఇవి చాలా కాస్ట్లీ శారీస్ అండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి మా ఛానల్లో. ఇది వచ్చి హంస డిజైన్ అండి. ఇదిగోండి, ఇది కూడా అంతే. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చి ఇది హాఫ్ పట్ అంటారు కదా, హాఫ్ పట్ అండి. దాని మీద వర్క్ వచ్చిందండి, ప్రింట్ కాదు వర్క్ వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వర్క్ వచ్చింది. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్కి కూడా ఇలా పికాక్ డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం ఆరెంజ్ వచ్చిందండి. శారీ అంతా వర్క్ వచ్చింది, ఇలా వర్క్ వచ్చింది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది కూడా హాఫ్ పట్టేనండి, లైట్ బేబీ పింక్. అంటే కొద్దిగా కాస్ట్లీ శారీస్ అండి, అంచులే వస్తాయి. పెట్టుబడి పెట్టుకోవచ్చు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కట్టుకోవచ్చు, బాగుంటాయండి సార్. ఇది హాఫ్ పట్టు అండి. మొత్తం లేళ్ళు, ఎలిఫెంట్ అలా కింద బార్డర్ వచ్చిందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. బ్లౌజ్కి వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చింది. టూ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ ఇది ప్యూర్ క్రేప్ అండి. క్రేప్ శారీ మీద వర్క్ బ్లౌజును ఇలా వర్క్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుంది. అందులోనే ఎల్లో మస్టర్డ్ ఎల్లో సేమ్ అండి, మస్టర్డ్ ఎల్లో ఇది. బయట ఆడుకో ఆడుకో. నెక్స్ట్ బ్లూ అండి. బ్లూకి ఎల్లో కలర్ మిర్రర్ వర్క్ వచ్చింది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చి ఎల్లో ఇచ్చాడండి, ఇలా వచ్చింది బ్లౌజ్, వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇది ప్యూర్ జార్జెట్ శారీ అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లాక్ డాట్స్ వచ్చింది బ్లౌజ్. ఇది కింద అంచండి. శారీ అంతా హాఫ్ అండ్ హాఫ్ లాగా వచ్చిందండి. ఇది నెక్స్ట్ వచ్చి డాల్ శారీ అండి. శారీ ఇది ప్యూర్ ప్యూర్ జార్జెట్ అండి. శారీ మొత్తం ఇలా బొమ్మలు వస్తాయండి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ఫల్ అండి, ఇది బ్లౌజ్. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీలో పెడతామండి. ఇందులో కలర్ రెడ్ ఉందండి, బాగుంటుందండి శారీ. రెండు ఉన్నాయి, అందుకే ఆ కాస్ట్ పెడతాం. ఇది వచ్చి ఇది కూడా బొమ్మ డిజిటల్ శారీ అండి, అంటే బొమ్మలే ఉంటాయి. బ్రాసో వస్తుందండి. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. టూ ఫిఫ్టీ అండి, అన్నీ టూ ఫిఫ్టీకి పెడతామండి. ఇది కూడా ప్యూర్ బ్రాసో శారీ అండి. పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇలా వస్తుందండి శారీ. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చి ఎల్లో వస్తుంది. ఇది వస్తుంది బ్లౌజ్. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చి ఇది బ్రాసోనే, లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్. అదిగోండి. నెక్స్ట్ ఇది బ్రాసో శారీనండి. బ్లాక్ వచ్చింది, కింద ఏమో gold colour brasso work brasso ఇచ్చారు. ఏం మిస్ప్రింట్ డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. చాలా తక్కువ కాస్ట్కి అయితే ఇస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ప్యూర్ క్రేప్ అండి. అది ఎంత బాగుందండి శారీ.
సరే, డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా టూ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది ప్యూర్ జార్జెట్ మీద షిమ్మర్ వస్తుందండి. అయితే వీటికి పళ్ళు బ్లౌజులు రావండి, కానీ క్లాత్ చాలా బాగుంటుంది. ఎవరు లాంగ్ ఫ్రాక్ కానీ లేదా మన శారీ పర్పస్ కూడా వాడుకోవచ్చు. ఇవి కాస్ట్లీ శారీస్ అండి, అందుకే పళ్ళు బ్లౌజ్ కూడా రాదండి. మేము ఈ ఫైవ్ ఫిఫ్టీ అలా అమ్మేవాళ్ళం, కానీ ఇప్పుడు టూ పీసెస్ ఉన్నాయండి ఇందులో. ఇవి కూడా టూ ఫిఫ్టీకి పెట్టేసాం. ఇందులో ఇదొక కలర్, ఇదొక కలర్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.